తెలుగువారి number one choice Telugu matrimony.
Nampally court దగ్గర మా ప్రతినిధి శర్మ మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. శర్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శర్మ, అంటే పరిపాలనా సౌలభ్యం కోసం హాజరు నుంచి మినహాయింపు కోరడం జరిగింది జగన్. అయితే ఇక్కడి నుంచి ఆ మినహాయింపు లేనట్లే అంటారా? సో ఈసారి ప్రతిసారి ఆయన హాజరవుతారంటారా కోర్టుకి? ఏం చెప్తారు?
పద్నాలుగేళ్ల క్రితం నమోదైన సిబిఐ కేసు నిందితుల జాబితాలో నూట ఇరవై ఐదు పేర్లు ఇంకా పూర్తి కానటువంటి విచారణ. ప్రస్తుతం డిశ్చార్జ్ పిటిషన్ల దగ్గరే విచారణ అన్నది కొనసాగుతుంది. ఎవరైతే నిందితులు ఉన్నారో తమ పైన నమోదైనటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో అవి సరికాదు, వాటి నుంచి తమకు విముక్తి కలిగించండి, ఆ డిశ్చార్జ్ ఆ ఛార్జీల నుంచి ఛార్జీలను తమ తమపై నమోదైనటువంటి ఆ ఛార్జీలను తొలగించండి అంటూ వాటు వాళ్ళు పిటిషన్లు దాఖలు చేసుకున్నారు. దానికి సంబంధించిన విచారణ అన్నది ప్రస్తుతం కొనసాగుతుంది. అది ఆ స్టేజిలోనే ఉంది. ఇంకా ట్రయల్ అన్నది ప్రారంభం కాలేదు. ట్రయల్ ప్రారంభమైతే ట్రయల్ కు సంబంధించి షెడ్యూల్ ఖరారైతే అప్పుడు ఏ దశలో ఈ ట్రయల్ పూర్తవుతుంది, ఎప్పుడు దీనిపైన తీర్పు వచ్చే అవకాశం ఉందన్నది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ఆ సిచ్యువేషన్ అన్నది ఇప్పుడు కనపడటం లేదు. ప్రస్తుతం డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించి మాత్రమే విచారణ అన్నది కొనసాగుతుంది. అయితే ఇటీవల ఈ నెల ఒకటి నుంచి పదమూడు వరకు ఆయన యూరోప్ వెళ్లారు కోర్టు అనుమతితో. మళ్ళీ కో అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆయనకు సంబంధించిన విచారణ ఉంది. దానికి సంబంధించి ఖచ్చితంగా వ్యక్తిగతంగా ఆయన హాజరు కావాలని సిబిఐ కోర్టు ఆదేశించింది. కానీ తాను కోర్టుకు రావడం వల్ల భద్రతాపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి, లేదా వీడియో కాన్ఫరెన్స్ అంటే వర్చువల్ ద్వారానైనా తాను హాజరవుతానని కోర్టును అభ్యర్థించారు. కానీ కోర్టు ఒప్పుకోలేదు. వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించిన నేపథ్యంలో ఇవాళ ఆయన కోర్టుకు హాజరవుతున్నారు. ఆయన ఒక్కరే ఇవాళ దీనికి సంబంధించి కోర్టుకు హాజరవుతారు. మెమోకు సంబంధించి గతంలో కోర్టు ఆదేశించింది, యూరప్ విదేశీ పర్యటనకు వెళ్లి వచ్చిన తర్వాత హాజరు కావాలని ఆదేశించిన నేపథ్యంలో ఇవాళ దానికి సంబంధించి ఆయన హాజరవుతారు. ఇప్పటికీ ఈ కేసులో పదకొండు ఛార్జ్షీట్లు దాఖలయ్యాయి. దానికి సంబంధించినటువంటి విచారణ అన్నది కొనసాగుతుంది. ఇవాళ ఆ పదకొండు ఛార్జ్షీట్లకు సంబంధించిన తేదీలకు సంబంధించి వాయిదాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా జగన్ ఆ ఉంటారు. ఎందుకంటే ప్రధానమైనటువంటి నిందితుడు జగన్ ఆస్తుల కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇవాళ ఆయన హాజరు అవుతారు. హాజరులకు సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్ల వ్యవహారం కానీ, అలాగే దాఖలైనటువంటి ఛార్జ్షీట్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో మళ్లీ వాయిదాలు ఇస్తారు. అయితే ఇది కేవలం యూరప్ పర్యటన తర్వాత హాజరు కావాలని చెప్పిన ఆదేశం మేరకు ఆయన హాజరవుతున్నారు కాబట్టి మళ్ళీ తదుపరి ఆదేశాల మేరకు, తదుపరి కోర్టు ఉత్తర్వుల మేరకే ఆయన నడుచుకోవాల్సి ఉంటుంది. అది ఆ వ్యక్తిగత హాజరు నుంచి మరి కోర్టు మినహాయింపు ఇస్తుందా, ఈ రకంగానే కోర్టుకు హాజరు కావాలని చెబుతుందా అన్నది విచారణ తర్వాత తేలేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. మరి రెండు వేల పదకొండులో కేసు నమోదైన తర్వాత ఆ రెండు వేల పన్నెండు మేలో జగన్ అరెస్ట్ అయ్యాడు. సెప్టెంబర్లో రెండు వేల పదమూడు సెప్టెంబర్లో ఆయన విడుదలయ్యారు. రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య కాలంలో అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్విడ్ ప్రోకోకు జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డారన్నది సిబిఐ ప్రధానమైనటువంటి అభియోగం. దీనికి సంబంధించి కొంతమంది ప్రైవేటు వ్యక్తుల నుంచి, ప్రైవేటు సంస్థల నుంచి సంస్థలకు ప్రభుత్వ స్థలాలను దారాదత్తం చేయడం ద్వారా వాళ్ళు ఈయనకు సంబంధించిన జగతి పబ్లికేషన్స్ కానీ జనన జనని ఇన్ఫ్రాకు సంబంధించిన సంస్థలలో పెట్టుబడులు పెట్టి పెద్ద ఎత్తున జగన్ లబ్ధి ఆ, పొందారనేటువంటి అభియోగాలే ప్రధానంగా ఉన్నటువంటి అంశం. దానికి సంబంధించి ప్రస్తుతం విచారణ అన్నది కొనసాగుతోంది. విచారణ డిశ్చార్జ్ పిటిషన్ల దగ్గర మాత్రమే ఉన్నటువంటి అంశం కాబట్టి మళ్ళీ ఇవాళ కోర్టుకు హాజరైన తర్వాత దానికి సంబంధించి మళ్ళీ వాయిదాకు సంబంధించి ఆయన హాజరవుతారా లేదా అనేటువంటిది విచారణ తర్వాత తేలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర చూస్తున్నాం, ఈ గేటును పూర్తిగా క్లోజ్ చేశారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వస్తారో అప్పుడే ఈ గేటును ఓపెన్ చేస్తారు. ఈ గేటు నుంచే ఆయన జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళతారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి పింక్ కలర్ బిల్డింగే సిబిఐ కోర్టు కాంప్లెక్స్. ఆ సిబిఐ కోర్టు కాంప్లెక్స్ లోనే నాలుగవ ఫ్లోర్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విచారణ హాజరయ్యేటువంటి ప్రధానమైనటువంటి కోర్టు ఉంది, special judge for C B I court. అందులోనే ఆయన పదకొండున్నర గంటల సమయానికి వస్తారు. కేసు నెంబర్ పదహారు నుంచి ఉంది కాబట్టి మళ్ళీ పదిన్నరకు కోర్టు ప్రారంభమైన సుమారు అరగంట సమయం పాటు దీనికి సంబంధించి ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి లాయర్ అశోక్ రెడ్డి కూడా ఉన్నారు. ఎన్ని గంటలకు వస్తారు సార్?
వస్తారు లెవెన్ థర్టీ లెవెన్ థర్టీ కల్లా వస్తారండి.
లెవెన్ థర్టీ వరకు.
యా, ఏం లేదు, అపీరెన్స్ ఉండండి.
ఇవాళ ఏముంటుంది?
పద, మూవ్ మూవ్ బాబు, జస్ట్ అపీరెన్స్ అండి,
జస్ట్ అపియరెన్స్ ఏనా? అంటే యూరోప్ పర్యటన వెళ్ళిన తర్వాత రావాలని ఆదేశించిందా?
అంతే అంతే అండి. ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం, నేను దిగిపోతాను.
ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి లాయర్ అశోక్ రెడ్డి కోర్టుకు వస్తున్నారు. సార్ ఒక్క నిమిషం, అంటే కేవలం అపియరెన్స్ కు మాత్రమే?
అవునండి, జస్ట్ అపీరెన్స్.
యూరప్ పర్యటన వెళ్లి తర్వాత కోర్టుకు హాజరు కావాలని కోర్టు ఆదేశించిన నేపథ్యంలోనే ఆయన ఆ కోర్టుకు హాజరవుతున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి దానికి సంబంధించి కాసేపట్లో సిబిఐ కోర్టు ఆ జడ్జి కూడా, ప్రత్యేక జడ్జి రఘురాం కూడా ఆ కోర్టు లోపలికి ఆ వస్తూ ఉన్నారు. ఆయన పదిన్నరకు కోర్టు ప్రారంభమవుతుంది. కోర్టు ప్రారంభమైన తర్వాత సుమారు అరగంట పాటు పదిహేను కేసులకు సంబంధించిన విచారణ జరుగుతుంది. పదహార పదహారవ కేసు నెంబరే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసు. పదహారవ కేసుకు సంబంధించి విచారణ జరుగుతుంది. పదహారు నుంచి సుమారు పదకొండు ఛార్జ్షీట్లకు సంబంధించిన విచారణ ఉంటుంది. కాబట్టి అదంతా పూర్తయిన తర్వాత కోర్టు నుంచి మళ్లీ తదుపరి తేదీ తీసుకున్న తర్వాత కోర్టు నుంచి జగన్ బయటికి వస్తారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. ఇప్పుడే ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ కి జగన్మోహన్ రెడ్డి చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో పది గంటల నలభై ఐదు నిమిషాలకు హైదరాబాద్ చేరుకుంటారు. హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి సిబిఐ కోర్టుకు ఆయన రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి వస్తారు. కోర్టు లోపల విచారణ కు సంబంధించి హాజరైన తర్వాత తదుపరి తేదీ తీసుకొని మళ్ళీ ఆయన తిరిగి వెళ్ళిపోతారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. Over to studio.
Okay Sharma.